బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరాల ఫలితాలను విడుదల చేసింది. ఈ ఫలితాల్లో తెనాలి వివేకా విద్యా సంస్థల విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే అత్యధిక మార్కులు సాధిస్తారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించారని వివేక విద్యా సంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ తెలిపారు. ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థిని శ్రీహాసిని 1000 మార్కులకు గాను 990 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ర్యాంకుల్లో ఉందని చెప్పారు వీరనారాయణ. అదేవిధంగా మొదటి సంవత్సరం ఫలితాలు కూడా అత్యధికంగా వచ్చాయని రావిపాటి వీరనారాయణ వివరించారు.
ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. రెండో సంవత్సరం, మొదటి సంవత్సరం ఇదే ప్రప్రథమంగా 2 సంవత్సరాల రిజల్ట్స్ ఒకేసారి రావటం అనేది దాదాపుగా ఇదే ఫస్ట్ టైం. ఇలాంటి సమయంలో మనకి 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ రిజల్ట్స్ వచ్చినాయి అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసేది ఏంటంటే ఒక్కసారి వివేక వైపు చూస్తారు. ఇది మొట్టమొదటి నుంచి 1988లో ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ర్యాంకు రాకుండా ఉన్నటువంటి సమయం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడైనా రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు చూసేది ఏంటంటే వివేకాకి ఏ ర్యాంక్ వచ్చిందని ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా ముందు అది చూస్తారు. వాళ్ళ సంగతి మానేసి వివేకాన్ని చూస్తారు. ఎందుకంటే ముందు వాళ్ళు ర్యాంక్ కొడతారు, వాళ్ళకి ఎంత వచ్చింది ర్యాంకు అని చూస్తుంటారు. అందులో భాగంగా ఈ రోజు వచ్చినటువంటి రిజల్ట్స్ చూస్తే అదిరిపోవాల్సిందే. ఎందుకంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం డెవలప్మెంట్. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున రిజల్ట్స్ చూస్తే మరి స్టూడెంట్స్ కంటే టీచర్స్ కంటే కూడా మరి డైరెక్టర్ గారి ముఖం కనుక ఒకసారి చూసామంటే ఆయన ఆనందంతో ఒక చెప్పలేనటువంటి ఆనందంతో ఉన్నారు వీరనారాయణ గారు.
రాంబాబు, రాంబాబు
మరి ఈ రోజున ఈ సమయాన్ని మరి ఈ స్టూడెంట్స్ తోటి బ్రహ్మాండంగా ఆనందంగా గడిపినటువంటి వీరనారాయణ గారు ఇక్కడే ఉన్నారు. అసలు ఏంటి ఈ పిల్లలు ఇంత ఇంత రిజల్ట్స్ తేవటం అనేది, ఇన్ని మార్కులు రావటం అనేది సాధ్యమా?
క్లాస్ అబ్బాయి,
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు డే అండ్ నైట్ కష్టపడ్డా టీచర్స్కే ఆశ్చర్యం వేస్తున్నటువంటి సమయం.
క్లాస్ అబ్బాయి, క్లాస్.
అలాంటి మార్కులు సాధించినటువంటి ఈ పిల్లల్ని చూస్తే మరి ఈ డైరెక్టర్ గారు ఎంత ఆనందపడుతున్నారో, ఏ విధంగా ఉన్నారో మరి వీరనారాయణ గారు ఇక్కడే ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సో ఈరోజు ఉదయం 11 గంటలకి మన ఇంటర్మీడియట్ ఫలితాలని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు రిలీజ్ చేశారు. 2022-24 ఈ సంవత్సరంలో సీనియర్ ఇంటర్ చదివిన విద్యార్థుల యొక్క ఫలితాలు, అలాగే 23-24 సంవత్సరాల్లో ఫస్ట్ చదివినటువంటి విద్యార్థుల ఫలితాలు రెండు కూడా మరి ఒకేసారి విడుదల చేశారు.
మరి మన తెనాలిలో వివేక విద్యా సంస్థలు స్థాపించిన దగ్గర నుంచి ఇప్పుడే రఘురామ గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం కూడా పరీక్ష ఏదైనా సరే ర్యాంకులు తప్పనిసరిగా వివేక విద్యార్థులు సాధిస్తూ వస్తూ ఉన్నారు. వారు చెప్పినట్టుగానే రాష్ట్రం చూపు వివేక వైపు అనేది మా విద్యార్థులు నిరూపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేసిన ఫలితాలలో చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, సీనియర్ ఇంటర్ ఫలితాలలో శ్రీ హాసిని అనేటువంటి ఈ పాప 1000 మార్కులు గాను 990 మార్కులు సాధించి ఒక మంచి రికార్డు సాధించింది. రాష్ట్ర వ్యాప్తంగా టాప్ మార్కులు సాధించిన వారిలో ఒకరిగా శ్రీహాసిని నిలిచింది. దీనికి మనందరం కూడా గర్వపడాలి. ఈ పాప యొక్క తల్లిదండ్రులు, అలాగే విద్యా సంస్థలో పనిచేసే అధ్యాపకులు, అలాగే మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, అలాగే గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఎవరైతే చదువు పట్ల ఆసక్తి చూపిస్తూ ఉంటారో వాళ్ళందరం కూడా గర్వపడే రీతిలో ఈ శ్రీహాసిని మరి 1000 మార్కులు కాను 990 మార్కులు సాధించి ఒక చక్కటి గర్వకారణమైనటువంటి ఫలితాన్ని మనకు అందించింది. సో ఈ సందర్భంగా శ్రీహాసినికి కంగ్రాచులేషన్ తెలియజేద్దాం అందరం కూడా. కంగ్రాచులేషన్ శ్రీహాసిని. అంతే పోటీతో చదివి మరి 1000 మార్కులు గాను 988 మార్కులు సాధించి వైష్ణవి అనే అమ్మాయి కూడా 988 మార్క్స్ సాధించడం అనేటువంటిది మరి గర్వకారణంగా చెప్పుకోవచ్చు. సో 990 హైయెస్ట్ రావడం ఒక ఎత్తు అయితే, మరి పోటాపోటీగా మరి 988 మార్క్స్ రావడం అనేటువంటిది కూడా మనం ఇక్కడ చూడాల్సిన అంశం. కేవలం ఇద్దరు ముగ్గురు విద్యార్థులే కాకుండా మరి 987 మార్క్స్ మరొక ఇద్దరికి, 986 మరొక ఇద్దరు, ఇలా 980 లోపుగా అంటే 980కి పైగా 990కి తక్కువగా సుమారుగా 15 మంది విద్యార్థులు మరి ఈ సంవత్సరం మంచి ఫలితాలు సాధించారు. మరి కరోనా తర్వాత ఎడ్యుకేషన్ వ్యవస్థలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి జరిగాయి. కానీ పిల్లలు ఏమాత్రం తగ్గకుండా తల్లిదండ్రులకు కోఆపరేషన్తో అద్భుతంగా వాళ్ళు చదివి రేయింబవళ్ళు కష్టపడి ఒక తపనతో, ఒక గోల్, ఒక టార్గెట్తో పనిచేయడం ద్వారా ఇంత మంచి ఫలితాలు సాధించారు చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మనందరికి కూడా కలలో మాత్రమే కొన్ని అనుకుంటూ ఉంటాం, ఇలా వస్తే బాగుండు, ఇలా ఇంత పర్సెంట్ వస్తే బాగుండు అని. అంటే కలలో కూడా ఊహించిన మార్కులు మన విద్యార్థులు సాధిస్తామన్నారు అనేది మనం ఇక్కడ గమనించాలి. అలాగే కేవలం సెకండ్ ఇయర్ అనే మాట కాకుండా ఫస్ట్ ఇయర్లో కూడా ఇంతే 15 మంది విద్యార్థులు మరి 470 మార్కులు కాను 464 నుంచి 460 లోపుగా మరి మార్కులు సాధించారు. అంటే నెక్స్ట్ ఇయర్ రాబోయేటువంటి సెకండ్ ఇయర్లో మళ్ళీ ఇలాంటి ఫలితాన్ని రిపీట్ చేయడానికి వాళ్ళందరం కూడా సిద్ధంగా ఉన్నారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి 464 out of 470 ఇది హైయెస్ట్ మార్క్గా మరి ఫస్ట్ ఇయర్లో చదివేటువంటి విద్యార్థులు సాధించారు. అంతేకాకుండా కేవలం సైన్స్ అనే కాకుండా ఆర్ట్స్ గ్రూప్లో కూడా మరి చక్కటి ప్రతిభని ప్రదర్శించారు మన విద్యార్థులు. మరి ఫస్ట్ ఇయర్లో గురు లావణ్య అనే ఈ పాప 500 మార్కులు కాను 490 మార్కులు సాధించి మరి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి మార్క్స్ సాధించి నెక్స్ట్ ఇయర్లో మరి స్టేట్ ర్యాంకర్గా నిలవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ విధంగా ఈ సంవత్సరం ఇప్పుడు రిలీజ్ చేసిన ఫలితాలన్నింటిలో కూడా మన విద్యార్థులు మన ప్రతిభను చూపించారు. వీళ్ళు పడిన కష్టం ఈ సంవత్సరం మనం చాలా మెచ్చుకోవాల్సిన అంశం వీళ్ళకి. మరి ఉదయం నుంచి 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా వాళ్ళు నిరంతరం శ్రమ పడ్డారు 2 సంవత్సరాల పాటుగా. మరి టీచర్స్ చెప్పినట్టు అంశాలని చదవటమే కాకుండా మళ్ళీ వాటిని ఇంటి దగ్గర హోంవర్క్ రూపంలో చేయడమే కాకుండా అనేక పరీక్షలు రాశారు వీళ్ళు. అనేక వందల పరీక్షలు 2 సంవత్సరాల్లో వాళ్ళు రాశారు. ఈ విధంగా మంచి తరఫీ తీసుకుని మరి కష్టపడినందుకు గాను ఈ రోజున మంచి ఫలితాలు వచ్చి ఈ రోజున ఆనందంగా ఉన్న విషయం మనందరం గమనించుకోవాలి. మనందరికీ ఒక ఆనవాయితీ ఉంది, వివేక విద్యా సంస్థలకు ఒక ఆనవాయితీ ఉంది. ఏమిటంటే ప్రతి సంవత్సరం కూడా మరి స్టేట్ ర్యాంక్స్ తెచ్చుకోవడం అన్ని కోర్సుల్లో కూడా 10th class వస్తే మరి 592 593 మార్క్స్ తెచ్చుకుని అక్కడ టాపర్స్గా నిలుస్తున్నారు. అలాగే ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చినట్లయితే ఇలా 99% మార్క్స్ మీ అందరికీ తెలుసు. రాష్ట్ర స్థాయిలో ఒక రికార్డు మన తెనాలిని సృష్టించాం మనందరం కూడా. 993 out of 900 సృష్టించాం మనం. మరి ఆ రికార్డు ఇప్పటి వరకు కూడా బీట్ చేయలేకపోయారు ఇక్కడ ఎవరు కూడా. అలా ఇంటర్మీడియట్లో ఒకసారి కాకుండా 8 సార్లు ఇప్పటికీ స్టేట్ ఫస్ట్ సాధించినట్టు ఘనత వివేక విద్యా సంస్థలకు ఉంది. కేవలం 10th intermediate కాకుండా ఎంసెట్లో కూడా ఇప్పటికీ 3 సార్లు మరి స్టేట్ లెవెల్లో 10th లోపు ర్యాంకు సాధించినటువంటి ఆ ఘనతని మా విద్యార్థులు సాధించారు. ఈ మూడే కాకుండా మన జాతీయ స్థాయిలో కూడా ఐఐటి పరీక్షల్లో కూడా 24 మంది విద్యార్థులు మరి 92% తెచ్చుకుని మళ్ళీ అడ్వాన్స్డ్ క్వాలిఫై సిద్ధంగా ఉన్నారు. ఇంతకు ముందు మీ అందరికీ తెలుసు 99.4% మన ప్రాంతంలో మంచి రికార్డు స్థాపించారు మన జేఈ మెయిన్స్ రాసినటువంటి విద్యార్థులు. మరి ఈ సంవత్సరం కూడా అలాంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి మనందరికీ కూడా. ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాల్లో సుమారు 6 విద్యార్థులు సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయిన విషయాన్ని మనందరం గమనించాలి. మన ప్రాంతానికి గర్వకారణం ఇదంతా కూడా. మరి కలెక్టర్స్ కూడా ఇక్కడి నుంచి మన వివేక ఇన్స్టిట్యూషన్స్ నుంచి మనకి ముందుకు వస్తా ఉన్నారు.
ఈ 10 సంవత్సరాలు ఒక 6 విద్యార్థులు సివిల్ సర్వీస్ సెలెక్ట్ అవ్వటం, ఇలా జాతీయ స్థాయిలో జరిగే అన్ని పరీక్షల్లో కూడా మన విద్యార్థులు చాలా చక్కగా శ్రమపడి మరి మన పేరు ప్రతిష్టలు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన తెనాలి ప్రాంతానికి గర్వకారణంగా నిలుస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళ పేరెంట్స్ మనం హృదయపూర్వకంగా అభినందించాలి. మరి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో అంత కష్టాన్ని కూడా పేరెంట్స్ కూడా పడి వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ, వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అన్ని వసతులు ఇస్తూ వాళ్ళు ప్రోత్సహించడం ద్వారానే ఇలాంటి మంచి ఫలితాలు సాధించారంటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి టీచర్స్ పరంగా చూసినట్లయితే ఒక క్రమ పద్ధతిలో రోజువారీ ప్రణాళికతో జూన్ 7న కాలేజ్ ఓపెన్ చేస్తే మళ్ళీ పరీక్ష చివరి రోజు 15 వరకు కూడా నిర్దిష్టమైన ప్రణాళికతో ఏ రోజున ఏ గంటలో ఏ పాఠం చెప్పాలి, ఏ ప్రశ్న చెప్పాలి, ఏం చేయించాలి అనేటువంటి పక్కా ప్రణాళికతో మరి వీళ్ళందరూ కూడా పనిచేశారు. అంత శ్రమపడి పనిచేయడం ద్వారా మాత్రమే ఇలాంటి మంచి ఫలితాలు సాధించారు అని మనం తెలుసుకోవచ్చును. ఈ విధంగా మన తెనాలి ప్రాంతానికి కాకుండా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా గర్వకారణంగా ఉండే ఫలితాలు ఇస్తున్నందుకు మరోసారి మా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. మా తల్లిదండ్రులు, మమ్మల్ని ప్రోత్సహించిన తల్లిదండ్రుల్ని, మా మీద నమ్మకం వచ్చిన తల్లిదండ్రుల్ని మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కమిటెడ్గా, డివోటెడ్గా మరి పనిచేసేట మా అధ్యాపక బృందాలందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ మరి ఇలాంటి రిజల్ట్స్ రాబోయే రోజులు కూడా తీసుకొస్తారని, కేవలం ఫలితాలే కాకుండా మరి మంచి మంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, మరి కలెక్టర్లుగా మన ప్రాంతానికి మంచి సేవలు అందిస్తారని మేము భావిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, మన తెనాలిలోనే సుమారు ఒక 35 నుంచి 40 మంది డాక్టర్స్ మన వివేక విద్యా సంస్థ చదివినటువంటి విద్యార్థులు ఉన్నారు. అలాగే దేశ విదేశాల్లో డాక్టర్లుగా స్థిరపడిన అనేక వందల మంది విద్యార్థులు ఉన్నారు. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఇంజనీర్లుగా స్థిరపడినటువంటి అనేక వేల మంది మరి మన విద్యార్థులు ఉన్నారు. ఈ విధంగా ఒక చిన్న తెనాలి పట్టణం నుంచి మనం ఎక్కడ కూడా సిటీస్లో ఎక్కడ బ్రాంచెస్ లేవు. మా అన్ని రూరల్ ప్రాంతాల్లో కొల్లిపర, కొల్లూరు, అలాగే పొన్నూరు, అలాగే బాపట్ల, ఇలాంటి చిన్న చిన్న పట్టణాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో మాత్రమే మన స్కూల్ని స్థాపించుకున్నాం మనం. మరి అలాంటి ఈ గ్రామీణ విద్యార్థుల నుంచి మరి జాతీయ స్థాయిలో ఫలితాలు మరి ఈ విధంగా రావడం అనేటువంటిది మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. మా executive directors doctor K Ramaraju గారు, అలాగే వెంకటరత్నం గారు మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడంలో వారి కృషి ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ తెనాలి పట్టణంలో ఉన్నటువంటి మీడియా సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చక్కటి సహకారాన్ని మాకు అందిస్తూ ఉన్నారు. వాళ్ళ విద్యార్థులు కూడా చక్కటి స్థాయిలో వస్తూ ఉన్నారు. ఇలాంటి మంచి సహకారం అందిస్తూ అందరికీ కూడా మరోసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి 990 మార్క్స్ తెచ్చినటువంటి శ్రీహాసిని, అలాగే 998 మార్క్స్ తెచ్చినటువంటి వైష్ణవి, అలాగే చంద్రికాంజలి, అలాగే 490 తెచ్చుకుని నెక్స్ట్ ఇయర్ సిద్ధంగా ఉన్నటువంటి గురు లావణ్య, అలాగే ఇతర 464 మార్క్స్ తెచ్చుకున్నటువంటి అక్బర్, అలాగే గోపికృష్ణ, వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
నా పేరు శ్రీహాసిని. నాకు ఇంటర్ ఎగ్జామ్స్లో 990 మార్క్స్ వచ్చాయి.
నేను వివేకా కాలేజ్లో చదువుతున్నాను. నేను ఫ్యూచర్లో కూడా ఇలానే చదువుతూ నేను మంచి ఇంజనీర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నా పేరెంట్స్కి, మా స్టాఫ్ అందరికీ నేను thanks చెప్తున్నాను. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నన్ను. నేను మంచి టైం టేబుల్ వేసుకొని రోజు ప్రిపేర్ అవుతూ ఉన్నాను. మా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఏ రోజు నేను లీవ్ తీసుకోకుండా రోజు ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. అందుకే నాకు అలా వచ్చింది.
నా పేరు గురులావణ్య. నేను వివేక విద్యా సంస్థల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంఈసీ గ్రూప్లో చదువుతున్నాను. నాకు ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఫలితాలు 490 out of 500 వచ్చాయి. నేను డైలీ డే వైజ్ షెడ్యూల్ మా వాళ్ళు చెప్పినది అండ్ అలాగే స్కూల్స్, కాలేజ్ స్టాఫ్ అంతా కూడా కలిసి మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేశారు. సో దానివల్లనే మేము ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాము. So thanks to our staff and parents and mainly to this media.
చూశారుగా మరి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎన్నెన్ని మార్కులు తెచ్చుకున్నారు, ఏ విధమైనటువంటి ఫలితాలు సాధించారు ఈ వివేక విద్యా సంస్థల నుండి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టుగా వివేక విద్యా సంస్థల్లో చదువుకుంటే అంటే మనం అంటాం క్షేత్రస్థాయిలో నుండి, ఆ క్రింది స్థాయిలో నుంచి ఇక్కడ పునాదులు వేసుకొని వాళ్ళు కాలేజీలకు వెళ్ళినా, ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఇదే బేసిక్లో వాళ్ళు చదువుకొని వాళ్ళ ఫ్యూచర్లో విపరీతమైనటువంటి మంచి జాబులు సాధించడానికి గొప్ప పునాది వివేకా కాలేజీ. అందుకనే ఇక్కడ చదివిన ప్రతి విద్యార్థి ఉద్యోగం అతి తేలిగ్గా తెచ్చుకోగలుగుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా అదే విధమైనటువంటి కోచింగ్తో ఇక్కడ చేసినటువంటి టైం టేబుల్ ప్రకారమే వాళ్ళు చదువుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇందాక సార్ చెప్పినట్టుగా జాతీయ స్థాయిలో కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వీళ్ళు ఉద్యోగాలు సాధించడానికి, గొప్ప ఫలితాలు సాధించడానికి కారణమవుతుంది. కాబట్టి ఇంకా మన తెనాలికి ఇంకా మంచి పేరు తెచ్చేదానికి వివేకానంద విద్యా సంస్థలకి ఇంకా మరిన్ని రిజల్ట్స్ తెచ్చి వాళ్ళ పేరు ప్రఖ్యాతులన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉండాలని, ప్రపంచవ్యాప్తంగా పొందాలని ఆశిస్తూ కెమెరా వన్ శ్రీకాంత్, రఘురామయ్య, తెనాలి న్యూస్.